ఉత్తరం చూద్దామండి.
చెప్పండి.
రేఖ ఈమెయిల్ ద్వారా రాస్తున్నారు. dharbalu పవిత్రమైనవి అంటారు, మరి ఎవరన్నా చనిపోయినప్పుడు ఉత్తర క్రియల్లో వీటిని ఎందుకు వాడతారు?
dharbalu యథార్థంగా పవిత్రమైనవి. దర్భలకి అటువంటి పవిత్రత రావటానికి ముఖ్యమైన కారణం ఉన్నది. ఏమిటంటే అది కద్రువ వినత వీళ్ళు పందెం వేసుకుని వినత కద్రువకి దాస్యం చేస్తూ ఉన్నది. వినత కుమారుడు గరుత్మంతుడు తల్లి యొక్క దాస్యాన్ని చూసి భరించలేకపోయాడు. ఎలాగైనా సరే తన తల్లి యొక్క దాస్యాన్ని తొలగించాలి, కద్రువ నుంచి ఆమెను విడుదల చేయాలి అని అనుకుని కద్రువను అడిగాడు, అమ్మ మా అమ్మ ఎలా విడుదలవుతుంది, దానికోసం నేనేం చేయాలో చెప్పండి, నేను ఆ పని చేస్తానన్నాడు. మహావీరుడు ఏదైనా సాధించగలడు కాబట్టి తన తల్లిని అలా కష్టాల్లో ఉండటం చూడలేక మాతృభక్తికి మంచి ఉదాహరణ గరుత్మంతుడు అనేటప్పటికి కద్రువ ఆలోచించి చెప్పింది, నా బిడ్డలకి కనుక అమృతం తాగితే వాళ్ళకి శాశ్వతంగా ఉండిపోతారు అని ఆలోచించి నువ్వు దేవలోకం నుంచి అమృతాన్ని కనుక తెచ్చి ఇచ్చేటట్లయితే నేను మీ తల్లిని విడుదల చేస్తాను. వెంటనే బయలుదేరి వెళ్ళిపోయాడు గరుత్మంతుడు. వెళ్ళి అక్కడ దేవలోకంలో ఉన్నటువంటి ఇంద్రభటులని కూడా ఓడించి అక్కడి నుంచి అమృతాన్ని తీసుకురాబోతుంటే దేవేంద్రుడు, ఇది ధర్మం కాదు, అమరలోకం నుంచి ఇలా అమృతాన్ని తీసుకువెళ్ళటం తగినది కాదు, నువ్వు ఎంత శక్తివంతుడు అయినా కూడాను. ఎందువల్లంటే ఆయన వజ్రాయుధాన్ని కూడా గరుత్మంతుడు తోక ఒక్క రెక్కతో అలా నెట్టేసేయగలిగాడు. అంత శక్తి కలిగిన వాడవటం వల్ల దేవేంద్రుడు సా సాత్వికంగా చెప్పాడు. అనేటప్పటికీ అప్పుడు గరుత్మంతుడు చెప్పాడు, నా తల్లి యొక్క దాస్యాన్ని విముక్తం చేయటం నాకు ముఖ్యము, నేను అక్కడికి తీసుకువెళ్తాను, అప్పచెప్తాను, ఆ తర్వాత మీ ఇష్టం, మీరు తీసుకువెళ్ళిపోతే నాకేం అభ్యంతరం లేదని చెప్పి దేవేంద్రుడితో చెప్పి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఏం చేశాడంటే అది అక్కడ గడ్డి మీద ఆ పాత్రని ఉంచి చెప్పాడు, ఇది పవిత్రమైనటువంటి అమృతము, అమరలోకాన్ని నుంచి తెచ్చింది కాబట్టి స్నానం చేసి పవిత్రంగా తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి చెప్పాడు. చెప్పేటప్పటికి వీళ్ళందరూ స్నానానికి వెళ్ళారు. అమ్మా ఇదిగో అమృతం తెచ్చాను, నా వంత అయిపోయింది, మా అమ్మని విడుదల చేయమన్నాడు. విడుదల చేసేసింది, వినతం తీసుకుని వచ్చేసేసాడు. వెంటనే దేవేంద్రుడు వచ్చి ఈ అమృతం పాత్రను తీసుకెళ్ళిపోయాడు. వీళ్ళు స్నానాలు చేసి వచ్చేటప్పటికి ఇక్కడేం లేదు. అయితే వాళ్ళు ఏం చేశారంటే వచ్చి ఆ ఒలికినది ఏదైనా కాస్తన్నా ఉందేమో అనే ఆశతో దాన్ని నాకారు. ఆ గడ్డి ఏమిటి అంటే dharbalu. అవి dharbalu అవ్వటం వల్ల దర్భలుకి చాలా పదును ఉంటుంది.
అవి గీరుకుని వాళ్ళ నాలుకలు చీరిపోయాయి. అందువల్లే సర్పాలకి రెండు నాలుకలు ఉంటాయి. ద్విజిఫులు అంటారు పాములకి, రెండు రెండు నాలుకలు ఉంటాయి. అలా రెండు నాలుకలు ఏర్పడటానికి ఇది కోత పట్టడం వల్ల, ఏదైనా మొత్తానికి ఆ దర్భల మీద అమృతాన్ని ఉంచటం వల్ల దర్భలకి చాలా విశిష్టమైనటువంటి అమృతత్వ సిద్ధి ఏర్పడ్డది. అందుకోసమని మృతులైనటువంటి వాళ్ళకు కూడా అమృతత్వ సిద్ధిని ఇవ్వగలిగిన శక్తి దర్భలకి ఉంటుంది. కాబట్టి వాళ్ళకు కావలసినటువంటి పైతృకములకు అన్నిటికీ కూడా ఇది ముఖ్యమైనటువంటిది కాబట్టి దర్భలను వినియోగిస్తారు. కానీ పవిత్ర కార్యాలు, పవిత్రము అంటేనే దర్భతో చేసేదాన్ని పవిత్రము అని అంటారు. కుడి చేతి యొక్క ఉంగరపు వేలుకి ధరించేదాన్ని పవిత్రము అంటారు. పవిత్రమును ధరిస్తేనే ఆచమనాదులు చేయాలి అని చెప్పి శాస్త్రం చెబుతోంది. ఆచమనం చేయాలన్నా పవిత్రం ధరించాలి. మరి పవిత్రం మాటికి దర్భపుల్ల తెచ్చుకుని ఎక్కడ పెట్టుకుంటారు? అందుకోసం బంగారంతోనే ఆ దర్భతో చేసినట్లుగా తయారు చేసుకుని పెట్టుకునే సంప్రదాయం వచ్చింది. శుభాలకి బరిహస్సు అంటారు దాన్నే. ఆ దర్భకి సంబంధించినటువంటి జాతులలోనే బరిహస్సు అని అంటారు. అది శుభకార్యాలకి వాడుతూ ఉంటారు, పవిత్రమే. అలాగే పితృకార్యాల్లో వాడేటటువంటి దాన్ని dharba అని అంటారు. ఈ దర్భకి చాలా శక్తి ఉన్నది. ఎంత శక్తి ఉన్నదంటే అది అమృత సిద్ధి దానికి ఏర్పడ్డది కాబట్టి విషాల్ని పోగొట్టే శక్తి ఉన్నది. అందువలనే మనము గ్రహణ సమయాలలో పదార్థాలన్నింటిలో కూడా దర్భపుల్ల వేస్తాం. ఎందుకు? గ్రహణ సమయంలో ఒక విధమైనటువంటి బ్యాక్టీరియా వాతావరణం అంతా వ్యాపిస్తుంది. అవి ఈ పదార్థాలకి వ్యాపించి విషపూరితం కాకుండా ఉండాలంటే అమృతమయమైనటువంటి ఆ దర్భపుల్లను దాంట్లో వేయాలి. అలా పవిత్రమైనటువంటి dharba పితృకార్యానికి, బరీస్ అనేటటువంటి పేరుతో శుభకార్యాలకి అన్నిట్లకి కూడా అది పవిత్ర కార్యమే. పితృకార్యాలు చాలా విశేషంగా పవిత్ర కార్యాలు. పితృకార్యం విశిష్యతే అని చెప్పి దైవ కార్యాల కంటే కూడా పితృకార్యం విశేషంగా చెప్పబడ్డది. దైవ కార్యాలకి పట్టుబట్టలతో అయినా కూర్చుని చేస్తాం, కానీ పితృకార్యాలకి తద్దినం పెట్టేటటువంటి వాళ్ళు పట్టుబట్టలతో చేయరు. ఖచ్చితంగా మడిబట్ట ఆరేసుకుని దాంతోనే చేయాలి. అంత పవిత్రంగా ఉండాలి వీళ్ళు. అందువల్ల పవిత్రమైనటువంటి కార్యం విశేషంగానే దైవం కార్యంతో పాటు పితృకార్యం కూడా కాబట్టి ఇటు శుభకార్యాలకి అటు అవి అశుభకార్యాలని కాదు, పైతృకాలకి కూడా ఏ కార్యక్రమానికైనా dharba యజ్ఞయాగాదికాలు అన్నిట్లో కూడా దర్భల వినియోగం ఉంటుంది. అంత అంత ప్రాధాన్యత దర్భలకు వచ్చింది ప్రతి విషయంలో.